బీసీల ఉన్నతికి పాటుపడుతున్న ఏకైక పార్టీ తెలుగుదేశం మాత్రమే. ఎమ్మెల్యే వేగుళ్ల. బీసీల ఉన్నతికి పాటుపడుతున్న ఏకైక పార్టీ తెలుగుదేశం మాత్రమేనని ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గారు ఉద్ఘాటించారు. ఎన్టీఆర్ నాయకత్వంలో బడుగుల అభివృద్ధికి బాటలు వేస్తే తానొచ్చాక మరింత ముందుకు తీసుకెళ్లామని గుర్తు చేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక బీసీలను అణచివేస్తున్నారని ధ్వజమెత్తారు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లకు కోతేశారని, కార్పొరేషన్లను ఏర్పాటు చేసి నిధులు మాత్రం ఇవ్వకుండా మోసగించారని దుయ్యబట్టారు. మండల కేంద్రమైన రాయవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన జయహో బీసీల్లో భాగంగా శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు శనివారం రోజున మండల కేంద్రమైన రాయవరంలో జయహో బీసీ సదస్సు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఉండవల్లి రాంబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. బీసీలు బలహీనులు కాదు బలవంతులనే నినాదంతో సదస్సులో భాగంగా బీసీ సమావేశాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి బీసీ నేతలు భారీగా తరలివచ్చారు. బీసీలకు సంక్షేమంతో పాటు అనేక పదవులను ఇచ్చి మెరుగైన భాగస్వామ్యాన్ని తెలుగుదేశం పార్టీ అందించిందని వేగుళ్ల తెలిపారు. వైసీపీ అరాచక పాలనకు చరమగీతం పాడే సమయం ఆసన్నమైందని ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు పేర్కొన్నారు. వైకాపా రాక్షస పాలన నుంచి విముక్తి కోసం రాష్ట్ర ప్రజలు ఎదురుచూస్తున్నారని పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రమైన రాయవరం గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం శనివారం నిర్వహించారు. ఎమ్మెల్యే ఇంటింటికి పర్యటించారు. టీడీపీ జనసేన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ముందస్తు మేనిఫెస్టోని ఇంటింటా తిరిగి ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ధ్వజ విధ్వంసకర పాలన చేస్తోందని ఆరోపించారు. ఈ ప్రభుత్వ పాలనలో అన్ని వ్యవస్థలు పూర్తిగా నాశనమయ్యాయని ఆరోపించారు.
సుమారు ఐదు సంవత్సరాలు కావస్తుంది దగ్గర దగ్గర. మరి ఇది ఐదు సంవత్సరాల్లో కూడా ఈ రాష్ట్రాన్ని ఎంత అధోగతి పాలు చేశారో మరి మన అందరికీ తెలిసిన విషయమే. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు కానీ, ఆయన తరపున ఇక్కడ ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తుల వాళ్ళు కానీ, మన సోదర కార్యకర్తలు అందరూ కూడా చాలా ఇబ్బందులు పాలయ్యడం జరిగిందండి. అయితే ప్రతి కులస్తులకి కూడా ఒక విశ్వబ్రాహ్మణులకైతే వాళ్ళకి సంబంధించిన పనిముట్లు, ఒక బంగారం పనిచేసుకునే వాళ్ళకైతే వాళ్ళకి సంబంధించిన పనిముట్లు, ఒక రజకులకైతే ఇస్త్రీ పెట్లు, ఇలాగా ఏ వృత్తి చేసుకున్నప్పటికీ కూడా కల్లుగీత కార్మికులకి మరి కల్లుగీతకు సంబంధించినటువంటి టిన్లు అవన్నీ కూడా మరి ఇవ్వడం జరిగింది. అలాగే వేవర్స్ కూడా మరి ఆ రోజుల్లో జాకార్డ్ మిషన్లు అని చెప్పేసి సబ్సిడీ మీద ఇవ్వడం కూడా జరిగింది. రైతులకి కూడా ఏ రకమైనటువంటి ప్రయోజనం కానీ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏం జరగలేదు. ఒక బీసీ కార్పొరేషన్ నుంచి ఒక్క రూపాయి తెచ్చుకున్న వ్యక్తి లేడు. ఆదరణ పథకం తీసేశారు. ఏ రకమైనటువంటి పథకాలు లేకుండా ఈరోజు అన్ని వృత్తులు చేసినటువంటి బీసీ సోదరులందరినీ కూడా మరి నిర్విరామంగా వాళ్ళని నిర్వీర్యం చేసిన సంగతి మరి మనందరికీ తెలుసు. మీకు సంవత్సరానికి అని చెప్పాడు. కానీ అతను ఇరవై నాలుగు సంవత్సరం ఇరవై నాలుగు వేలు వేసినా కూడా ఒక గ్రామంలో వంద మంది వేవర్స్ ఉంటే అందులో అది పాతిక మందికే అది ఆయన వేయడం జరుగుతుంది.
జరిగింది. మరలా మన పాత ఆదరణ ఇలాంటి గొప్ప గొప్ప పథకాలన్నీ మరలా రావాలంటే మన తెలుగుదేశం పార్టీని స్థా గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని మరలా ముఖ్యమంత్రిగా చేసి మన జోగేశ్వరరావు గారిని మంత్రిగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తగ్గించి నందువల్ల పదహారు వేల ఎనిమిది వందలు మరి సర్పంచ్లుగా కానీ, ఎంపీటీసీలుగా కానీ, జడ్పీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు, వార్డు కౌన్సిలర్లు, ఈ పదవులు మనకి పోని బీసీలు తగ్గిపోని, అది బీసీలకి చేసినటువంటి ఉపకారం. తర్వాత గోరంత చేస్తూ ఉన్నారు వాళ్ళు చెప్పుకోవడం అయితే దాన్ని వంద రెట్లు వెయ్యి రెట్లు అని చెప్పుకుంటా ఉన్నారు. ఈ సంవత్సరాల్లో బీసీ కార్పొరేషన్ ఒకటే ఉండేది. వీళ్ళైతే యాభై ఆరు కార్పొరేషన్ పెట్టారు. ఏ కులానికి ఆ కులం ఒక కార్పొరేషన్. మొన్న ఏడు వెళ్ళాం డోర్ టు డోర్ క్యాన్వాస్ మన మన ఊరు వచ్చినట్టుగానే. అక్కడ ఏమన్నారంటే రజకులు ఎప్పుడు మనకు వన్ సైడ్గా ఉండేవారండి, ఇప్పుడు వాళ్ళకి పది సేలు ఇస్తున్నారట, అంచేత కొంతమంది అటే బాగుతున్నారని చెప్పి చెప్తే మనం వెళ్తా వెళ్తా ఆ కమ్యూనిటీ హాల్ బీసీ కమ్యూనిటీ కూడా మనం కట్టిందే, అందులోకి వెళ్ళాం. ఒక ఇరవై మంది సుమారు ఉన్నారు. సాయంత్రం మూడింటికి ఎప్పుడు వెళ్ళాం మనం, మూడున్నరకి ఒకసారి కప్పిన తర్వాత బాబు ఏంటి సమస్య అని అడిగితే, మరి లేదు అంతా బాగానే ఉందన్నారు. మరి వాళ్ళు పదివేలు, అవును బాబు పదివేలు ఇస్తున్నారండి. సరే బాబు, మీ మన ఏడుగులో రజక సోదరులు ఎంతమంది ఉంటారో, సోదరులు సోదరిమణులు ఓ మూడు వందల మంది ఓటర్లు ఉంటారండి, అంటే నూట యాభై మంది ఆడవారే కదా. అవునండి. మరి ఈవేళ మనం రేపు అధికారంలో రాగానే మన అధికారంలో రాగానే ప్రతి సోదరి మనకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు వాళ్ళందరికీ కూడా మరి నెలకి పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇవ్వబోతున్నాం కదా, మాకు తెలదండి. అంటే మన వాళ్ళు మరి మా ఆవిడ చేసాడా, చేసేసారండి. ఏదో సెల్ ఫోన్ తెచ్చారండి, అందులో నొక్కేసారండి. బాండ్ ఇచ్చారా, ఇంకేం ఇవ్వలేదండి. అంటే అక్కడ జరిగినటువంటి సందర్భం అది. మరి సరే బాగానే ఉంది, ఇది చెప్పిన తర్వాత నిజంగా ఇస్తారా అండి? అదో రెండో ప్రశ్న. అందుకనే బాండ్ సిస్టమ్ పెడితే మన మనోళ్ళు కొంతమంది దాన్ని పట్టించుకోవట్లేదు, కొంతమంది ఏమో చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, బాండ్ ఇవ్వట్లేదు. ఆ బాండ్ ఇచ్చినప్పుడు దాంట్లో చంద్రబాబు నాయుడు గారి సంతకం, పవన్ కళ్యాణ్ గారి సంతకం, ఆ బూత్ ఏజెంట్ యొక్క సంతకం ఉండడం వల్ల వాళ్ళకు ఒక నమ్మకం, ఒక భరోసా కలుగుద్ది, ఒక విశ్వాసాన్ని మనం కల్పించగలుగుతున్నాం. రెడ్లు ఉన్నారు, లేకపోతే మనకి వెలమలు ఉంటారు, కాపులు ఉంటారు, కమ్మవారు ఉంటారు.
ఆ తర్వాత బుచ్చి చౌదరి గారు ఆ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి ఇంకో వాళ్ళు ఇచ్చిన రిప్లై ఇది, దీంట్లో యనమండ్రు వేల్లో ఈ యనమండ్రు పల్లా పల్లా వాళ్ళు పల్లా పల్లా కులం అని చెప్పి చెప్పుకోవాల్సి వచ్చింది. అంటే ముందులో ఇదేమన్నా నమ్ముతాడులే, ఈవేళ వాళ్ళు ఇదే ప్రచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ మనకు ఉదాహరణ చూసుకుంటే తోట త్రిమూర్తులు గారు ఏ గ్రామం వెళ్ళినా ఈ మీ ఊళ్ళో ఏం చేశాడు ఎమ్మెల్యేగా ఉండేనా, మూడు మూడు సార్లు ఎగ్గాడే, ఏమన్నా ఉద్ధరించాడా అని ఆయన కామెంట్. ఇప్పుడు అందుకనే ఫ్లెక్సీ పెట్టిస్తున్నాం. దగ్గర దగ్గర ఇరవై రెండు గ్రామాల వచ్చారు, రాయించుకున్నారు. మరి మీరు ఏం చేశారో చెప్పాలని చెప్పి అనేక సార్లు ఛాలెంజ్ చేసాం, ఎక్కడ రిప్లై ఇవ్వలేదు. మన తెలియని వాళ్ళు తొంభై ఎనిమిది మంది ఉంటారు. అంటే ఈ రకంగా మనం తప్పుడు ప్రచారాన్ని మనం ఖండించుకుంటూ మనం చెప్పుకోకపోతే ఇబ్బంది పడతాం. ద్వారకూళ్ళు అయితే ఒక ఆడవాడు అడిగిందట, బాబు వర్షం వస్తే ఈ రోడ్డు మీద వారం రోజులు నీరు ఉండిపోతుంది, సిమెంట్ రోడ్డే అది పల్లంగా ఉంది.